ఇల్లందు పోలీస్ సబ్ డివిజన్ పరిధిలో మాదక ద్రవ్యాల కట్టడి కోసం పోలీసులు చేస్తున్న కృషికి ప్రతి ఒక్కరూ సహకరించి మాదక ద్రవ్యాల నియంత్రణలో భాగస్వామ్యం కావాలి అని ఇల్లందు DSP చంద్రబాను తెలిపారు. ఇల్లందు పట్టణంలో పలు ప్రాంతాల్లో కిరాణా షాపుల్లో, పాన్ షాపుల్లో పోలీసులు యాంటీ నార్కోటిక్ డాగ్ స్క్వాడ్తో కలిసి తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని జగదాంబ సెంటర్లో నిర్వహించిన కార్యక్రమంలో DSP మాట్లాడుతూ, జీవించేందుకు అనేక వ్యాపారాలు ఉన్నాయని, కానీ ఆరోగ్యం పాడు చేస్తూ క్యాన్సర్కి కారణమైన గుట్కాలు, మాదక ద్రవ్యాల వ్యాపారం చేయడం సముచితం కాదన్నారు. మాదక ద్రవ్యాలు విక్రయించినా, వినియోగించినా కఠిన చర్యలు తీసుకుంటామని, ఎక్కడ మాదక ద్రవ్యాలు దొరికినా చట్ట ప్రకారం కఠిన చర్యలు ఉంటాయని DSP హెచ్చరించారు. మా కోసం కాదు, నీ కోసం, నీ పిల్లల భవిష్యత్ కోసం, పిల్లల రేపటి భవిష్యత్ కోసం మాదక ద్రవ్యాల నియంత్రణలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యులై వీటి నియంత్రణకు కంకణం కట్టుకోవాలి అని కోరారు.
ఇంకా 1500 సార్.
కుంకుమ
సర్లే, వాళ్ళు బుద్ధిమంతులు అంటారు.
నిజంగా
ఏమున్నాయి?
కొంచెం ముందుకు.
జీపీఎస్ ఉండాల్సిందే.
టీనేజ్ పిల్లలకి కూడా పాన్ షాపులలో సిగరెట్లు అమ్ముతాను, మైనర్లకు సిగరెట్లు అమ్ముతాను. వాళ్ళు ఎక్కడ ఓపెన్ ప్లేస్లో తాగుతుంటే కూడా వాళ్ళను సస్పెక్ట్ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మీ ద్వారా ఎవరైతే పాన్ షాపులు కానీ, లేకపోతే కిరాణా షాపులు కానీ, గుట్కా కానీ, లేకపోతే సిగరెట్స్ కానీ పొరపాటున కూడా మైనర్లకు అమ్మొద్దని ఒకటి, ప్లస్ అమ్మినట్లయితే వాళ్ళ మీద కంపల్సరీ యాక్షన్ తీసుకుంటామని కూడా మీ ద్వారా మేము తెలియజేస్తాం.
గ్రేసీ, గ్రేసీ. బాలన్న, ఒక్కసారి బాలన్న కొంచెం జరగన్న బాలన్న.
పాన్ షాపులు, కిరాణం షాపులు ఎక్కడైనా గాంజా దొరుకుతుందేమో, గుట్కాలు దొరుకుతాయేమో, పాన్ మసాలా దొరుకుతుందని చెప్పేసి చెక్ చేశాం. నిన్నటితోటి చాలా మంది మారిపోయినట్టు కనబడుతున్నది. అదే ఎఫెక్టివ్ అందరికీ ఉండాలని చెప్పేసి ఇప్పుడు చూస్తూనే ఉండొచ్చు. ఇది తినడం వల్ల క్యాన్సర్ కన్నా ఎక్కువ. ఎందుకంటే క్యాన్సర్ కైనా ఒక 3 నెలలు 4 నెలలు బతుకుతాడు, కానీ ఇలాంటి గుట్కాలు తింటే మాత్రం ఇది ఓన్లీ కంప్లీట్ గా పనికిరాని పొగాకు, లాస్ట్ స్టేజ్ లో పెట్టుతారు. దీని మీద చూపించి ఉంటారు మీకు క్యాన్సరు, హార్ట్ అన్ని తినిపోవడానికి. అయినా కూడా దీన్ని తింటుంటారు. దీన్ని సొమ్ము చేసుకోవడానికి మన దగ్గర ఉన్న స్టేట్లు కానీ షాపులు కానీ దాని అంత నీచం ఏమైనా ఉందా? నేను చెప్పేది ఒకటే, మీరు బతకడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయి, కానీ ఇలాంటిది పబ్లిక్ ని ఇచ్చి చంపడం ఎంతవరకు భావ్యం? వాళ్ళు తెలిసి తెలియకనో ఏదో క్షణికావేశంలోనో లేకపోతే ఏమైనా మత్తు కోసం అని చెప్పేసి ఇది నోట్లో పెట్టుకొని కొద్దిగా ఎంజాయ్ చేస్తాడు. కానీ అది పోంగ పోంగ అలవాటు అయిపోతుంది. దీంతో క్యాన్సర్ అటాక్ అయిపోయింది. క్యాన్సర్ అటాక్ అయిపోతే అన్ని గుల్లా తెలుసు కదా, క్యాన్సర్ క్యాన్సలే, ఇక బాడీ కూడా అయిపోతే ఇదే అయిపోతుంది. దానికి సహకరించండి. ఎవరైనా అమ్మినా కానీ ఎవరైనా తిన్నా కానీ ఇలాంటి కొద్దిగా మాకు ఇంటిమేషన్ ఇవ్వండి, సార్ ఆ కార్లో పోతుంది, ఆ షాప్లో ఉంది, ఇలాంటివి అని చెప్పేసి. ఇంకోటి, మేము ఈరోజు గాంజా మీదనే దృష్టి పెట్టాం. గాంజాని పట్టుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం. దానికి కూడా మా స్పెషల్ టీంలు కూడా ఉన్నాయి, తిరుగుతున్నాయి. అది దొరికితే మాత్రం స్టేట్ అవే 6 నెలల దాకా బయటికి రాకుండా దాని మీద యాక్షన్ తీసుకుంటాం. కొద్ది జాగ్రత్త. గాంజా ఎక్కడ అమ్మినా కానీ, ఎవరు తిన్నా కానీ, ఎవరి దగ్గర నుంచి వస్తున్నా కానీ కొద్దిగా ఇంటిమేషన్ ఇవ్వండి.
మా కోసం కాదు, మీకోసం, మీ పిల్లల కోసం ఇది చేయడానికి మీ వంతుగా ఎంతో అంతో మాకు హెల్ప్ చేయండి. ఎందుకంటే పక్కనోడు పిల్లగాడు కదా, మాకెందుకులే అని చెప్పేసి అనుకుంటే రేపు నీ పిల్లగాడికే అంటుకుంటుంది అది. ఆ న్యూస్ నీ పిల్లగాడికి అంటుకుంటుంది, నీ పిల్లగాడు అప్పుడు నువ్వు బాధపడతావు. దానికి ముందుగానే అరికడితే అది ఫస్ట్ తెలుసు కదా, క్యాన్సర్ రాకముందు మనం గుర్తిస్తే క్యాన్సర్ని కూడా నిర్మూలించవచ్చు. ఇది కూడా అంతే, గాంజా కానీ గుట్కా కానీ ఇలాంటిది ఫస్ట్ అరికడితే మనకు కొద్దిగా అంతో ఎంతో సేవ్ అవుతాం. ఎందుకంటే ప్రశాంతంగా ఏజెన్సీలో, ఆ ఇల్లందు పట్టణంలో ప్రశాంతంగా బతుకుతున్న పబ్లిక్కి గాంజా కానీ గుట్కాలు కానీ ఈ మహమ్మారిన పెట్టి జనాలను చంపుతున్నారు. దీన్ని నిర్మూలించడానికి మేము కంకణం కట్టాం. మాతో పాటు మీరు కూడా వస్తే అందరూ కలిసి యుద్ధం చేద్దాం, దీన్ని నిర్మూలించడానికి ప్రయత్నిద్దాం. అలాగే ఈరోజు మా సిబ్బంది దాదాపు ఒక 50-60 మందితోటి ప్రతి షాప్లో కానీ పాన్ షాప్లో కానీ చెక్ చేయడం జరిగింది. ప్రస్తుతానికి ఇది దొరికింది. ఇంకా మాకు గుట్కా, గాంజా లాంటిది దొరకలేదు. గాంజా దొరకలేదంటే నిన్నటి ఎఫెక్ట్ తోటి కొద్దిగా ఇది ఉండొచ్చు. ఎనీహౌ, దానికి మాకు మా శునకం తెలుసు కదా, అది యాంటో నార్కోటిక్ అంటే ఎక్కడ నార్కోటిక్ అంటే గాంజా కానీ, హెరాయిన్ కానీ, కోకైన్ కానీ, పిఓపిఎం కానీ ఇలాంటి ఎక్కడ ఉన్నా అది పట్టేస్తుంది. ఎవడైనా టెస్ట్ చేద్దామంటే ఏమో ఎవరి జేబులో పెట్టుకొని ఉండండి, ఇప్పుడే పంపిస్తాం. ఏమైనా టెస్ట్ చేద్దాం ఎవరినైనా? జాగ్రత్త. ఎవడి ఇంట్లో ఉన్నా, ఎక్కడెక్కడైనా ఇది ఉన్నా పట్టుకోవడానికి అది రెడీ ఉంటుంది. అట్లాగే మనకు అవుట్స్కట్స్లలో అక్కడక్కడ హాట్ స్పాట్స్ అంటే మన పిల్లలు పాడయ్యే ప్రదేశాలు, అక్కడ తాగడం కానీ, సిగరెట్ కానీ, సిగరెట్లు అది తీసుకొని తాగడం కానీ జరుగుతుంది. అవన్నీ కూడా గుర్తించాం. దాదాపు రాత్రి పూటలో కూడా చెక్ చేస్తున్నాం. మన శునకం మనతోటే ఉంటుంది. ఆ కుక్క డాగ్ స్క్వాడ్ మాతోటే ఉంటుంది. ఏ రాత్రి అయినా అటాక్ చేస్తాం, ఎవడి మీదైనా పడి అరెస్ట్ చేస్తాం. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, సహకరించండి, ఇలాంటి వాటిని నిర్మూలిద్దాం. నమస్తే అందరికీ.
15 ఇయర్స్ పిల్లలకు కూడా పాన్ షాపులలో సిగరెట్లు అమ్ముతారు, మైనర్లకు సిగరెట్లు అమ్ముతారు. వాళ్ళు ఎక్కడ ఓపెన్ ప్లేస్లో తాగుతుంటే కూడా వాళ్ళను సస్పెక్ట్ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి మీ ద్వారా ఎవరైతే పాన్ షాపులు కానీ, లేకపోతే కిరాణా షాపులు కానీ, గుట్కా కానీ, లేకపోతే సిగరెట్స్ కానీ పొరపాటున కూడా మైనర్లకు అమ్మొద్దని ఒకటి, ప్లస్ అమ్మినట్లయితే వాళ్ళ మీద కంపల్సరీ యాక్షన్ తీసుకుంటామని కూడా మీ ద్వారా మేము తెలియజేస్తాం.